హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తు వారి గొప్ప ప్రేమను బట్టి, ఆయన యొక్క దయను బట్టి నిత్యము మనం ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారుగా ఉన్నాము. ఈరోజు మనందరికీ పరిశుద్ధ గ్రంథం నుండి, అపోస్తుల కార్యముల నుండి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఈ మాటను మనకు పౌలు భక్తుడు తెలియపరుస్తూ ఉండగా, ఈ మాటను బట్టి మనము ఎంతగానో సంతోషించవలసిన వారుగా, ఎంతగానో ధైర్యం తెచ్చుకోవాల్సిన వారుగా ఉన్నాము. ఎందుకంటే ఈ లోకానుసారంగా మనం చూసినట్లయితే మనకి రిలేషన్స్ అనేవి ఉంటాయి ఈ లోకంలో. అంటే మన తల్లి మనకు మాత్రమే తల్లి అవుతారు, ఇంకా అందరికీ అవ్వలేరు. ఊరికే మాట వరుసకు పిలిచినా ఆ యొక్క తల్లి ప్రేమ అనేది తన సొంత బిడ్డల మీదే చూపించగలుగుతారు. అలాగే ఏ రిలేషన్ అయినా సరే వారి వారి సంబంధాలకి దగ్గర వారిని వారు ప్రేమించేవారుగా ఉంటారు, వారిని వారే కలుపుకునేవారుగా ఉంటారు, బయట వారిని బయట వారిలానే చూసేవారుగా ఉంటారు. మరి ఇటువంటి సమాజంలో మనము జీవిస్తున్నాము. మరి మనకి అన్ని విషయాల్లో కూడా వాళ్ళ కుటుంబంలో ఎలా అయితే ఉంటారో అలాగే మమ్మల్ని కూడా వాళ్ళు చూస్తారు అనేలాగా ఒక్కరు కూడా కనిపించరు. ఎందుకంటే ఫస్ట్ ఎవరికైనా వాళ్ళ కుటుంబం, వారి వారి యొక్క రిలేషన్స్ తర్వాతనే బయటవారు. అలా అందరికీ నేను ఉన్నాను. ఇప్పుడు కుటుంబం ఒక కుటుంబంలోనే మరి ఇంకా చుట్టూ ఉన్న బంధువులు అందరికీ నేను ఉన్నాను అని ఆ బంధువుల్లో ఒకరు ఆ బంధువులందరికీ భరోసా ఇవ్వగలరా అంటే ఆ బంధువులందరికీ కూడా మరి ఆ బంధువుల్లో ఒకరు భరోసా ఇవ్వలేరు, నేనున్నాను అని ధైర్యం చెప్పలేరు. ఎందుకనంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా వారి కుటుంబాల పట్ల వారికి బాధ్యతలు ఉన్నాయి, వారి వారి కుటుంబాలను వారు చూసుకోవాలి. కాబట్టి ఏరే వాళ్ళ బాధ్యతను తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఆయన వాగ్దానం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు, మరి పౌలు భక్తుడి ద్వారా, అపోస్తుల కార్యముల ద్వారా, మరి పరిశుద్ధ గ్రంథం ద్వారా మనలకు ఆయన తెలియపరుస్తున్న మాట యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు. ఈరోజు నేను యేసయ్యని ప్రార్థిస్తున్నాను కాబట్టి నాకు మాత్రమే ఆయన దే ఆయన ప్రభు అని మనం అనుకోవడానికి లేదు. అలా అని ప్రార్థించిన వారికి ఈయన యేసుక్రీస్తు ప్రభువారు ఈమెకి ప్రభు కాడు అని అనుకోవడానికి లేదు. ఆయన అందరికీ ప్రభు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ సమస్త లోకాన్ని, ఈ సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆయన. అది మరి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది వాస్తవము. కనుక ఆయన అందరికీ ప్రభు. ఆయన అందరికీ ప్రభువుగా ఉండి మరి ఆయన ఆయన బిడ్డల పట్లే గొప్పగా మరి కార్యాలు చేస్తున్నారా అని గమనించుకుంటే కనుక ఆయన ఎవరైతే నీతి నిజాయితీగా ఉంటున్నారో, ఎవరైతే మరి దేవుని పట్ల ప్రేమ కలిగి ఉంటున్నారో, ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నారో అటువంటి వారి పట్ల ఆయన కృప అనేది మెండుగా ఉంటుంది. కానీ మరి దేవుణ్ణి తెలుసుకోలేని వారు వారి పట్ల కూడా దేవుని కృప అనేది ఉంటుంది. వారిపైన కూడా యేసయ్య దయ అనేది చూపిస్తారు. ఎందుకంటే ఈ సమస్త లోకాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన. ప్రతి ఒక్కరిని కూడా ఆయన పోలుకు చొప్పున ఆయన రూపంలో ఆయన మనందరినీ నిర్మించున్నారు, మనందరినీ ఆయన రూపొందించున్నారు. కనుక ఆయన మనందరినీ కూడా ఈ భూమిపైన ఉన్న మనందరినీ, మనుషులైన వారు మనందరినీ కూడా ఆయన మిక్కిలిగా ప్రేమిస్తున్నారు. మరి మనము ఈరోజు ఈ వాగ్దానంను బట్టి, ఈ యొక్క మాట, ఈ వాక్యమును బట్టి మనం ఎలా ధైర్యం తెచ్చుకోవాలి అంటే కనుక, మన కుటుంబంలో వారే మన పట్ల బాధ్యత పూర్తిగా తీసుకోలేరు. తల్లిదండ్రులు పిల్లల్ని కన్నప్పుడు వారిని పెద్దవాళ్ళని చేసి వారికి ఊహ వచ్చిన తర్వాత వారికి వివాహాలు అయ్యాక, ఇంకా వారి వివాహాలు అయ్యాక వాళ్ళ యొక్క ఎవరైతే వారితో జతపరచబడ్డారో వారు వారు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు చూసుకోవాలి. అలా ఒకరికి ఒకరు బాధ్యతలు చూసుకునే వాళ్ళలా ఉంటారు. ఎల్లకాలం ఒకరి బాధ్యత నేను చూస్తాను అని ఏ ఒక్కరూ చెప్పలేరు. కానీ మనము మరి ఈరోజు ఈ యొక్క వాక్యమును బట్టి, ఈ వాగ్దానమును బట్టి మనము ధైర్యం తెచ్చుకొని సంతోషించి దేవుణ్ణి స్తుతించడానికి మరి మనకు కనపడే ఒకే ఒక్క మార్గం మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు కనుక మనము గమనించినట్లయితే ఆయన మనందరికీ ప్రభు అయి ఉన్నారు. ఆయన ఎక్కువగా ప్రార్థన చేసేవారి వైపే చూస్తలేదు, అలా అని చెప్పి ప్రార్థన చేయని వారి వైపు చూడకుండా ఉండట్లేదు. ఆయన అందరికీ ప్రభు. మరి అందరికీ ప్రభు అయిన అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉంటే మనము నిజంగా ఎంత అదృష్టవంతులము. నిజంగా ఆయన వాక్యము ద్వారా మరి ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు అంటే నాకు, నా కుటుంబానికి, నా బిడ్డలకి, నా గృహ పాడి పంటలకి, వాహన ఉద్యోగాలకు, సమస్తానికి ఆయన ప్రభువుగా ఉన్నారు. ఆయన నా కుటుంబానికి పెద్దగా ఉన్నారు, ఆయన నా కుటుంబానికి తలగానున్నారు అని మనం ధైర్యం తెచ్చుకున్నట్లయితే ఈ సమస్త లోకానికి ఆయన ప్రభువుగా ఉన్నప్పుడు ఆయన చేతిలో మన కుటుంబం పెడితే మన కుటుంబము, మన జీవితాలు ఎంత చక్కగా తీర్చిదిద్దబడతాయి అనేది మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఈ లోకపరంగా చిన్నగా గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారు లేదా కొంచెం వ్యాపారాలు, కొంచెం అమౌంట్ ఉన్న వారి కుటుంబంలో వారి చేతిలో ఉన్న వారి బిడ్డల జీవితాలు, వారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళని వారికి సాధ్యమైనంత వరకు ఒక గొప్ప స్థానంలో ఉంచుతారు. మరి ఈ లోకానుసారంగా దేవుడిచ్చే వాటితోనే ఈ లోకంలో మరి ఆ బిడ్డలను గొప్పవారిగా ఉంచేవారికి ఉంచేవారిని మనం చూసినప్పుడు మరి ఈ సమస్త లోకాన్ని సృష్టించిన సృష్టికర్తే మనకు ప్రభువుగా ఉన్నప్పుడు మనం ఇంకా ఎంత ధైర్యం తెచ్చుకోవాలి, మనం ఇంకా ఎంత సంతోషించాలి. ఆయన చేతులకు మన జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు మరి మనం ఇంకా ఎంత మేలు పొందుకునేవారిగా ఉంటాము అనేది గమనించుకొని మరి ఆయన్ని మన హృదయపూర్వకంగా అవును ప్రభువా, నీవు అందరికీ ప్రభువు, నాకు, నా కుటుంబాన్ని, నా బిడ్డలకి నీవే యేసుక్రీస్తు ప్రభువు నీవేనయ్యా అని చెప్పి మనము ఆయన చెంత ప్రార్థించి ఆయన్ని స్తుతించి ఆయన ఇచ్చే దీవెనలు పొందుకునేవారిగా ఉందాము. ఆయన రోజు నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు అవిస్తాను ఇవిస్తానని ఇచ్చే వాగ్దానాలన్నిటికంటే కూడా నేను అందరికీ ప్రభువునంటే ఆ అందరిలో కూడా మనము కూడా ఉన్నందుకు సంతోషించి, ఇంకా అంత గొప్ప దేవుడు నాకును ప్రభువుగా ఉన్నాడు కనుక తండ్రి మరి నీవు నాకు, నా కుటుంబానికి, నాకు సమస్తానికి నువ్వు ప్రభువుగానున్నావు కనుక ఎక్కడ కుటుంబంలో కానివ్వండి, లేకుంటే ఆరోగ్యపరంగా కానివ్వండి, ఏ బలహీనత అయినా ఎటువంటి బాధ అయినా దేవునికి చెప్పుకొని మరి తండ్రి నీకే అప్పగించుకుంటున్నాను, నా కుటుంబానికి నీవే ప్రభువు, నీవే దేవుడుగా నిన్ను అంగీకరించి ప్రభా నీ చేతుల్లోనే నా యొక్క జీవితాన్ని పెడుతున్నానని చెప్పి మనము పూర్తిగా ఆయన మీద ఆనుకున్నప్పుడు, పూర్తిగా ఆయన పైన ఆధారపడినప్పుడు ఆయన తప్పక గొప్ప మేలు చేసేవాడుగా, మరి అలా చేసినట్లుగా కూడా మనం ఎంతో మందిని పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. మరి అటువంటి మేలులు మరి యేసుక్రీస్తు ప్రభువారి పట్ల మనం నమ్మ నమ్మకంగా ఉండి నీతి నిజాయితీ గలవారుగా ఉన్నప్పుడు అటువంటి మేలులు మన జీవితంలో జరగడము ఇతరులు కూడా చూసేవారుగా మనం ఉంటాము. కనుక నిత్యము కూడా మనము ఈ ఆయన మనకి ఏ రూపంలో ఎవరి రూపంలోనైనా ఆయన తెలియపరిచే మాటల ద్వారా మనము ఆయన పట్ల ధైర్యమును, ఆయన పట్ల భయము భక్తిని కలిగి ఆయన పట్ల ఆయన స్తుతించేవారిగా నుండి ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా మనం ఉండునట్లుగా యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము ధైర్యం తెచ్చుకొని మరి ఆయన బాటలో నడిచేవారిగా ఉన్నప్పుడు, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఎదిగినప్పుడు తప్పక మనం అన్ని విషయాల్లో కూడా సక్సెస్ అయ్యేవారిగా ఉంటాము. మరి మన కుటుంబాన్ని, మన బిడ్డలను, మనలను పూర్తిగా ఆయనే మన కుటుంబ యజమాని, ఆయనే నా ఇంటికి ప్రభు అని ఆయనకి అప్పగించుకొని ఆయన నాకు ఈరోజు ఇచ్చిన వాగ్దానం పట్ల నేనెంతో విశ్వాసం కలిగి ఉన్నానని మనము పూర్తిగా యేసయ్య మీద ఆనుకున్నప్పుడు ఆయన గొప్ప మేలు అనేది మన జీవితంలో చేసి మరి అందరిలో మనల్ని ఒక మాదిరికరంగా మన ద్వారా యేసయ్య నామానికి మహిమ తెచ్చుకునేట్లుగా ఆయన గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తారు. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఇచ్చి ఉన్న వాగ్దానము అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము మరి మన పట్ల ఈ వాగ్దానం నెరవేరినట్లుగా ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతి తండ్రి, స్తోత్రములు, వందనాలు దేవా. నీవెంతో గొప్ప దేవుడు, సర్వ సృష్టికర్తవు దేవా. మీకు అసాధ్యమైనది లోకంలో ఏమీ లేదు నాయన, సమస్తము సాధ్యమైన దేవా. ఈ లోకంలో తండ్రి ఇదిగో నీవు ఈరోజు మా అందరికీ ఈ యొక్క వాగ్దానం ద్వారా నాయన అపోస్తుల కార్యముల ద్వారా పదో అధ్యాయము ముప్పై ఆరో వచనం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరుచున్నావు ప్రభా. నేను అందరికీ ప్రభువునని ప్రభా. మరి అలాగే నా కుటుంబంలో, నా ఆఫీస్లో, మా యొక్క పరిస్థితులు ఎటువంటి మా మధ్య ఉన్నాయో వాటన్నిటి నుండి మమ్మల్ని విడిపించి ప్రభా యేసయ్య నీ బిడ్డలుగా నాయన నీ మా నీ నామానికి మహిమ తెచ్చేవారుగా ఏ ఒక్కరికి మాదిరికరంగా మేము ఉన్నట్లు మీ సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.